బ్యాంకుల్లో అకౌంట్ ఉన్న వారికి, ముఖ్యంగా పెన్షనర్స్కి ఒక పిడుగులాంటి వార్త అయితే వచ్చినట్లుగా ఒక breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థం కాదు కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా మనకి ఒక ముఖ్యమైన గమనిక అయితే రావడమే జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించండి. మెయిన్ టైటిల్ అయితే చూడొచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం తాజా సమాచారం. బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి ఒక భారీ షాక్నిస్తూ మనకి కీలక ఆదేశాలు ముఖ్యంగా 2025లో జారీ కావడం అనేది జరిగింది. బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి ముఖ్యమైన నోటీస్ అందించింది మనకి. ముఖ్యంగా కొత్త రూల్స్ రేపటి నుంచి మనకి అమల్లోకి అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ముఖ్యంగా ఎక్కువ మందికి అకౌంట్స్ అయితే మనకి చాలా వరకు అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, కొత్త బ్యాంకింగ్ నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఒకే వ్యక్తికి అనేక బ్యాంక్ అకౌంట్స్ ఉన్నప్పుడు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి లింక్ అయిన మొబైల్ నెంబర్లు ముఖ్యంగా ఒకే నెంబర్ ఇవ్వడం వల్ల చాలా వరకు ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పి, సో ముఖ్యంగా అత్యంత ప్రభావం చూపుతాయని చెప్పి బ్యాంక్స్ అయితే పేర్కొంటూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక అకౌంట్కి ఒక మొబైల్ నెంబర్ మాత్రమే లింక్ చేస్తే ఎటువంటి ఇబ్బంది భవిష్యత్తులో ఉండదు అని చెప్పి మనకి కీలక ఆదేశాలు రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్ గమనించగలరు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, బహుళ బ్యాంకు ఖాతాలలో ఒకే మొబైల్ నెంబర్ను ఉపయోగించిన కస్టమర్లు వెంటనే వాటిని మార్చుకోవాలి అని చెప్పి, సో ముఖ్యంగా ఇలా చేయడం వల్ల సున్నితమైన బ్యాంకింగ్ వివరాలు రక్షించబడతాయని చెప్పి కూడా మనకి బ్యాంక్స్ అయితే చెప్తూ ఉన్నాయి. సో ఇది గమనించండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.